నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి నవరాత్రులు కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఈరోజు తొమ్మిదవ రోజు తొమ్మిదవ రోజు ఇంకా నిమజ్జనం రోజు అనంత చతుర్దశి రోజు మనకు గ్రహణం ఉన్నది కదా, అంటే చంద్రగ్రహణము, సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఆ రోజు నిమజ్జనానికి మరి కొద్దిగా మండప అధ్యక్షులు అటు ఇటు అవుతున్నారు. కాబట్టి ముందు రోజే ఐదు రోజుల్లో, తొమ్మిది రోజుల్లో, పదకొండు రోజుల్లో ఇలా నిమజ్జనాలు చేస్తూ ఉంటారు. అయితే ఈసారి గ్రహణం వచ్చిందని చాలా మటుకైతే విగ్రహాలు బయలుదేరుతూ ఉన్నాయి సాగరం వైపు. ఇంకా ఎక్కడ వీలున్న వాళ్ళు అక్కడ నిమజ్జనం చేయడానికి రెడీ అవుతున్నారు. ఇంకా మరీ సిటీలో ఉన్న వాళ్ళు హుస్సేన్ సాగర్కే వెళ్తున్నారు. హుస్సేన్ సాగర్ కూడా చాలా ఇప్పుడు వర్షాలు పడి చాలా ఇబ్బందిగా ఉంది, వరదలు వచ్చేసి. మరి పెద్ద పెద్ద విగ్రహాలు, చాలా హైట్ ఉన్న విగ్రహాలు, వంద ఫీట్లు దాటిన విగ్రహాలు అయితే ఉన్నాయి కదా. కాబట్టి దాన్ని వాళ్ళ పరిస్థితి ఎట్లా చేస్తారో. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగ ఒక్కొక్క ఎక్కడ వీలుంటే అక్కడ చెరువులకు, కుంటలకు అలా గణేష గణనాథుల్ని సాగనంపుతూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా మనకి ఈ సెప్టెంబర్ అంతా వర్షాకాలమే. ఇంకా నెక్స్ట్ మనకు ఈ మహాలయ పక్షాలు పది రో పదిహేను రోజులు అయిపోయిన తర్వాత అమావాస్య నుంచి, అమావాస్య రోజు నుంచి అంటే పెత్తర్ల అమావాస్య అంటారు, మహాలయ అమావాస్య అంటారు. ఆ రోజు నుంచి మనకు బతుకమ్మ పండుగ చక్కగా ముద్దబంతి పువ్వులతో బతుకమ్మను పేర్చుకొని, తంగేడు పువ్వులతో బతుకమ్మను పేర్చుకొని, ఇంకా ఆ రోజు నుంచి తొమ్మిది రోజులు అమ్మవారికి ఈ బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా మహిళలు బొడ్డెమ్మ ఆడుతూ, బతుకమ్మను ఆడుతూ చాలా మంచిగా చక్కగా తయారయ్యి పట్టు చీరలతో అమ్మను బతుకమ్మను పేర్చుకొని ఇంటి ముందు చక్కగా కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టి, ఆ ముగ్గు మధ్యన ఈ బతుకమ్మను పెట్టి స్త్రీలందరూ మహిళలందరూ బతుకమ్మ పాటలు పాడుకుంటూ అమ్మవారిని సేవించుకుంటారు తొమ్మిది రోజుల నవరాత్రులు. అలాగే దుర్గా నవరాత్రులు కూడా ఈ తొమ్మిది రోజులు జరుపుతారు. నవరా నవమి రోజు తొమ్మిది రోజులు పూర్తయిన తర్వాత దశమి రోజు మనకు దసరా పండగ జరుపుకుంటారు. ఆ దసరా పండగ వరకు మనకు ఈ తొమ్మిది రోజులు మనకు తిరుమలలో అంటే తిరుపతి తిరుమలలో బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తుంటారు. ఇంకా ఆ రోజు నుంచి అమావాస్య తెల్లవారి నుంచి మనకు ఈ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా, నవరాత్రులు అక్కడ బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉంటారు. ఒక్కొక్క వాహనంపై ఉదయము సాయంకాలము ఒక్కొక్క వాహనంపై ఆ శ్రీనివాసుడు, ఆ వెంకటేశుడు శ్రీదేవి భూదేవితో మాడవీధుల్లో ఊరేగుతూ చక్కగా భజన సంకీర్తనలతో మంచి ఈ నాట్యాలతో చా మాడవీధుల్లో స్వామిని ఊరేగించి ఆ స్వామిని మళ్ళీ యథాస్థాయికి పంపించి ప్రతిరోజు ఉదయము సాయంకాలము ఒక్కొక్క వాహనంతో ఆ మాడవీధుల్లో ఆ వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, పద్మావతి, శ్రీదేవి భూదేవి చక్కగా మాడవీధుల్లో ఊరేగి ఈ నవరాత్రులు జరుపుతారు. ఆఖరి రోజు దశమి రోజు ఆ స్వామికి చక్ర స్నానం అని చేపిస్తారు. అంటే పుష్కరిణిలో చక్ర స్నానం జరిపిన తర్వాత ఇంకా ఆ రోజుకు పూర్తిగా ఈ దసరా ఉత్సవాలు అనేది నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మైసూరు మైసూరు అంటే కర్ణాటక, బెంగళూరు కర్ణాటక మైసూరులో చాముండేశ్వరి ఉత్సవాలు కూడా ఇదే విధంగా బ్రహ్మోత్సవాలు నడ జరుపుతూ ఉంటారు. అక్కడైతే పూర్వం నుంచి తిరుమలలో ఎలా బ్రహ్మోత్సవాలు అక్కడ మైసూర్లో కూడా మైసూరు రాజావారు వాళ్ళ వంశం నుంచి ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళ వంశం నుంచి అక్కడ మైసూర్లో అంగరంగ వైభవంగా చాముండేశ్వరి ఉత్సవాలు అయితే జరుపుతూ ఉంటారు. ఆ తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుతూ ఉంటారు. అక్కడ కూడా రకరకాల వాహనాలు, రకరకాల విన్యాసాలు చక్కగా చాలా అంగరంగ వైభవంగా మైసూరు ప్యాలెస్నంతా దీ దీపా దీల విద్యుత్ దీపాలతో అలంకరించి చాలా బాగా అద్భుతంగా చేస్తారు. మైసూర్లో కూడా చాముండేశ్వరి అమ్మవారి నవరాత్రోత్సవం మైసూర్లో కూడా చాలా బాగా వేడుకలు చేస్తారు. ఇప్పటి నుంచి కాదు, పూర్వం నుంచి ఆ మైసూర్ రాజు ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళ వంశీకులు ఆ ఉత్సవాలను నిర్వర్తిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ మనకిప్పుడు అప్పుడు అక్కడికి వెళ్తేనే మనం అక్కడ దర్శనం చేసుకోగలుగుతున్నాము. ఎక్కడైనా తిరుమల బ్రహ్మోత్సవాలైనా సరే, తర్వాత మనకు మైసూరు చాముండేశ్వరి బ్రహ్మోత్సవాలైనా సరే అక్కడికి వెళితేనే కనపడేది మనకు అప్పుడు పూర్వంలో. కానీ ఇప్పుడు మనకు టీవీలు వచ్చాయి, దూరదర్శన్లు పోయాయి, తర్వాత అన్నీ ఛానల్స్ మనకు ఏ పండక్కి ఎక్కడ ఏం జరుగుతుందా అని ఆ ఉత్సవాలను డైరెక్ట్గా మనకు లైవ్లో చూపిస్తున్నారు. అలాగే తర్వాత మళ్ళీ ఈ ఈ ఈ బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మన మనకు అయ్యప్ప స్వామి మాలలు వస్తుంటాయి. అది కూడా మనం డైరెక్ట్గా లైవ్లో చూడవచ్చు. ఇవన్నీ మనకు చాలా అందుబాటులో ఉన్నాయి. వెళ్ళలేని వాళ్లకు, వెళ్ళి చూసే వాళ్ళకి ఇంకా ఆనందము. డైరె డైరెక్ట్గా వెళ్ళి చూసే వాళ్ళకు, చూ వెళ్ళలేక చూడలేని వాళ్లకు మన ఇంట్లో టీవీ మనకు దేవాలయం అనుకొని చూస్తున్నాము. సరే, ఇంకా ప్రతి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా మనకు పండుగలు వస్తూనే ఉంటాయి, ఉత్సవాలు వస్తూనే ఉంటాయి. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. కానీ గ్రహణం ఉంది కాబట్టి మనకు ఏడవ తారీఖు ఆదివారం కదా, ఆ రోజు గ్రహణము రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు గ్రహణము మొదలయ్యి ఒంటి గంట పదిహేను నిమిషాలు అంటున్నారు, ఒంటి గంట ముప్పై నిమిషాలు అని చెప్తున్నారు. ముప్పై నిమిషాలు పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే కొంచెం ఎక్కువ పొడిగించుకుంటే టైము మంచిదే. కానీ తక్కువలో గ్రహణం ఉన్నప్పుడే మనము శుద్ధి చేసుకుంటే కుదరదు కదా. కాబట్టి రాత్రి వచ్చింది కాబట్టి మనము ఉదయమే అన్నీ ఇల్లు వాకిలన్నీ క్లీన్ చేసుకొని మంచిగా చక్కగా తలారా స్నానం చేసి పూజా కార్యక్రమంలో పూజా రూమ్లో స్వాములను పా అన్ని ఫోటోలు విగ్రహాలన్నీ శుభ్రం చేసుకొని ఆ తర్వాత దీపధూప నైవేద్యాలతో కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చుకొని ఇంట్లో అందరూ ఆ దేవుడికి దండం పెట్టుకొని ఆ గ్రహణ దోషాలు ఉన్నా లేకపోయినా మన ఇంటిలో మన సేవ చేసుకుంటే భగవంతుడు మనల్ని రక్షగా కాపాడుతాడు. ఓకేనండి, నమస్కారం.